Welcome to SumanTV. శోభనం రోజే, మొదటి రాత్రి రోజే నవవధూవరులు గుండెపోటుతో మృతి చెందిన సంఘటన ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ జిల్లాలో చోటు చేసుకుంది. సో వధూవరుల వయసు ఇరవై రెండు ఇరవై ఏళ్లే. మరి ఇంత చిన్న వయసులో అంటే శోభనం రోజే ఎందుకు చనిపోయారు, ఎందుకు గుండెపోటు వచ్చింది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ Doctor Movva Srinivas గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఉత్తరప్రదేశ్లో బహ్రైచ్ జిల్లాలో తొలి రోజే అంటే శోభనం రోజే మొదటి రాత్రి గుండెపోటుతో చనిపోయారు వధూవరులు. సో పుష్ప యాదవ్, ప్రతాప్ యాదవ్, ఇరవై రెండేళ్ళు ఇరవై ఏళ్ళ వయసు. ఏంటి డాక్టర్ గారు, ఎందుకు ఇలా జరిగిందంటారు?
సో నిజం చెప్పాలంటే చాలా చాలా అరుదైన ఘటన ఇది. బేసికల్లీ కామన్గా అంటే మనకి ఉన్న న్యూస్ ఐటెంలో యాక్చువల్లీ పోలీసులు దాన్ని ఎంక్వైరీ చేశారని, ఆ ఎంక్వైరీలో వాళ్ళకి వీళ్ళు కనుగొన్న గదికి కటి అంటే కిటికీలు కూడా లేవు, సో ఎయిర్ వెంటిలేషన్ లేనటువంటి గది అది అని చెప్పాడు పోలీస్ ఇన్స్పెక్టర్ మనం చేసినటువంటి న్యూస్ ఐటెంలో. సో అది ఒకటి. ఎక్కడ అంటే బ్రేక్ ఇన్ అంటే ఎవరో దుండగులు బయట నుంచి వచ్చి వీళ్ళు చంపడానికి ఏంటంటే తలుపు పగలకొట్టి కిటికీని పగలకొట్టాలి, బట్ అలాంటి బ్రేక్ ఇన్స్ ఏమి కనపడలేదు వాళ్ళకి.
ఎస్,
సో ఇది ఈ మాత్రం చెప్పారు. యాక్చువల్లీ చనిపోయిన తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ పోస్ట్ మార్టం చేశారని, గుండె ఆగిపోవడం వల్ల చనిపోయారని చెప్పేసి వచ్చింది. అంటే వేరే ఇతరత్ర జబ్బులు లేవు అని చెప్పేసి వచ్చింది వాళ్ళకి.
ఎస్,
సో ఈ డేటా ప్రకారం కామన్గా చూసుకుంటే అంటే మనం లాజికల్గా ఆలోచిస్తే ఇద్దరూ ఒకేసారి చనిపోవటం అనేది ఫస్ట్ మనం రూల్ అవుట్ చేసుకోవాల్సింది ఏంటంటే మర్డర్. అంటే మర్డర్ అంటే బేసికలీ బయట వాళ్ళనే చేసుకుండాలి, లేకపోతే ఒకళ్ళనొకళ్ళు what ever bits, but అలాంటివి ఏమి లేవు ఇక్కడ. సో ఎక్స్టర్నల్ సైన్స్ లేవు కాబట్టి కామన్గా ఏమవుతుందంటే అండి, పెళ్ళి ఏంటంటారంటే ఆ జోష్లో మామూలుగా ఆల్కహాల్ కన్సంప్షన్ అంత కామన్ బేసికలీ. ఇప్పుడు చాలా ఇప్పుడు మనకి కొంత ఉన్నప్పటికీ నార్త్ ఇండియాలో బంగ్ ఇట్లాంటి కన్సంప్షన్ బాగా కామన్.
అవును,
సో ఆల్కహాల్తో పాటుకి ఇంకేమైనా డ్రగ్స్ కలిపి తాగడం, మోస్ట్లీ ఇద్దరు కలిసి చేసేది కాబట్టి ఏదో ఒక మత్తు పదార్థం కానివ్వండి, ఆల్కహాల్ రిలేటెడ్గా ఇవి ఇవి ఇద్దరు కలిసి తాగి అట్లాగా చనిపోయి ఉండట్లేతే అంటే వాళ్ళకి ఈ సూసైడ్ చేసి ఉండటానికి చూడ ఎండ్రిన్ ఇట్లాంటివి అట్లాంటివి అక్కడేం కనపడలేదు వాళ్ళకి బేసిక్లీ.
ఎస్, గుండెపోటే అంటున్నారు.
సో గుండె ఆగిపోయింది అంటున్నారు. గుండె ఆగిపోవడానికి ఏ కారణమైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ కొన్ని మత్తు పదార్థాలు ఉంటాయి చూసారా, బంగ్ కానివ్వండి, తర్వాత వాళ్ళకి అవైలబుల్ ఉండే బ్రౌన్ షుగర్, హెరాయిన్ ఇట్లాంటి వాటి వల్ల సడన్గా గుండె ఆగిపోవడం చాలా చాలా కామన్ యాక్చువల్లీ.
ఓకే,
ఇంజక్షన్ ఎక్కించుకునే వాళ్ళకి కామనెస్ట్ కాజ్ ఆఫ్ డెత్ వాళ్ళకి గుండె ఆగిపోవటం వలన, అంటే గుండె వేగంగా కొట్టుకుని ఆగిపోతుంది అది. సో ఇది ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాలి, అన్యాచురల్ కాజెస్ ఆఫ్ డెత్. ఎందుకంటే జబ్బు ఉంటే ఒకళ్ళకి జబ్బు ఉంటుంది, ఇద్దరు ఒకేసారి చనిపోవడం అనేది చాలా అరుదు. ఇద్దరికి జబ్బులు ఉండొచ్చు, బట్ కామన్గా చూసుకుంటే అన్యాచురల్ డెత్, ఎదురు వాళ్ళైనా లేకపోతే బయట ఇంకే బయట వాళ్ళు ఎవరినో వచ్చి, ఇది రూల్ అవుట్ చేసుకోవాలి ఫస్ట్, ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇది నా లేదు అనుకుంటే అప్పుడు మనం నెక్స్ట్ రేర్ కాజెస్ గురించి మాట్లాడచ్చు. రేర్ కాజెస్ ఏమిటి? ఇద్దరికీ ఏవో జబ్బులు ఉన్నాయి. గుండె జబ్బుల్లో మనం అంతకుముందు కొన్ని అంశాలు మనం మాట్లాడడం జరిగింది. సడన్ డెత్ అంటాం, హఠాన్ మరణం. ఒక ఇన్ఫ్యాక్ట్ ఈ జనవరి టైంలో అయితే దీని గురించి పెద్ద మీడియాలో చా జిమ్ చేస్తుంటూ చనిపోవడం, సడన్ డెత్స్ ఇవంతా వచ్చాయి.
అవును.
సో అలాంటి కొన్ని సడన్ డెత్స్ రాత్రి పూట వచ్చే డెత్స్ కొన్ని ఉంటాయి. కొన్ని కారణాల వల్ల రాత్రే కొన్ని జబ్బు రాత్రి చంపుతుంది అది. సో అలాంటివి రేర్. అంటే ఏమిటంటారంటే చిన్నప్పటి నుంచి జెనెటిక్గా వచ్చేటువంటి జబ్బులు ఉంటాయండి. దాన్ని ఏఆర్విడి అంటారు, లేకపోతే బ్రుగాడా సిండ్రోమ్, లేకపోతే లాంగ్ క్యూటీ సిండ్రోమ్ అంటారు. ఇట్లాంటివన్నీ ఏంటంటే అవి పుట్టుకతో వచ్చే జబ్బులు అవి. కానీ అవి ఒకళ్ళలో ఉండటం కామన్, ఇద్దరిలో అలాంటి జబ్బు ఉండటం అనేది అరుదు. మరి మనం రేర్ కాజెస్ అనుకున్నప్పుడు రేర్గా ఇద్దరికీ కూడా అదే ప్రాబ్లం ఉండే అవకాశం ఉండొచ్చు. ఇద్దరికి
బట్ ఎందుకు ఫస్ట్ నైట్ రోజే చనిపోతారు డాక్టర్ గారు? అలాంటి జబ్బులుంటే అప్పుడే చనిపోతారా? అదేమైనా ట్రిగ్గర్ అవుతుందా?
ఎప్పుడు ట్రిగర్ అవుతుందంటే ఎక్సర్సైజ్ ద్వారా. అంటే వీళ్ళిద్దరూ ఫస్ట్ నైట్ కాబట్టి వాళ్ళిద్దరు ప్రాబబ్లీ ఇంటర్ కోర్స్ ట్రై చేసి ట్రై చేసి ఉండొచ్చు. ఇంటర్ కోర్స్ వల్ల అంటే సమ్ సార్ట్ ఆఫ్ ఎక్సైట్మెంట్, దానివల్ల ట్రిగర్ అయ్యే అవకాశం ఉన్నది బేసికల్లీ. బట్ నేను చెప్పినట్టుగా ఇవి రేర్ కాజెస్. అంటే ఏమిటి, ఒక ప్రాబ్లం ఉంది కానీ ఇద్దరికీ ఆ ప్రాబ్లం ఉంది, ఆ ఇద్దరికి ఒక అంటే మనం రేర్ గురించి మాట్లాడుతున్నాం బేసికలీ. సో అది వన్ ఆఫ్ the cause. ఇకపోతే మనం మూడోది ఏమిటి, కొన్ని రకాల జబ్బులు వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని హార్ట్లో బ్లాక్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఎక్సర్సైజ్ చేస్తే వస్తాయి. కానీ ఇంటర్ కోర్స్ అనేది అది మైల్డ్ ఎక్సర్సైజ్ కింద వస్తుంది, అదేదో సివియర్ ఎక్సర్సైజ్, బరువులతో ఎక్సర్సైజ్ కాదు.
బట్ చాలా విన్ విన్నాం డాక్టర్ గారు ఇంతకు ముందు కూడా. సో భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు ఎక్కువగా ఈ హార్ట్ ఆగిపోవడం అనేది కూడా ఇంతకుముందు ఒక టూ త్రీ ఘటనలు అయితే మనం విన్నాము.
విన్నాము, కానీ అది ఒకళ్ళలో వస్తుంది, ఇద్దరిలో రాదు.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు దీంట్లో కలిసి ఉన్నప్పుడు సంసారం చేసేటప్పుడు కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ అంటూ ఉంటే హార్ట్ ఆగిపోతే మగవాళ్ళకి రావాలి, ఆడవాళ్ళకి చాలా క్యాలరీ కన్సంప్షన్ చాలా తక్కువ ఉంటుంది.
ఎస్,
మీరు ఎక్సర్సైజ్ ద్వారా చూసుకుంటే మైల్డ్ ఎక్సర్సైజ్ అంటారు, మైల్డ్ ఎక్సర్సైజ్ మగవాడికి అనుకోండి.
అవును, Yes.
ఇక్కడ ఈ అమ్మాయి కూడా చనిపోయింది. So intercourse as a cause for exercises అనేది రేర్ ఇక్కడ. మోస్ట్లీ ఇద్దరికి, అంటే మనం రేర్ జబ్బులు అనుకుంటే ఇద్దరికి ఒకే జబ్బు ఉండాలి, అది కూడా జబ్బు తెలియకుండా ఇద్దరు జబ్బు ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకుని ఉండ ఉండొచ్చు. So that's one of the rare causes.
ఈ దీంట్లో అయితే మెయిన్గా మనం అలా చూడొచ్చు, ముందే జబ్బులు ఉండొచ్చు. సో
So first అసలు అంటే న్యాచురల్ కాదు, న్యాచురల్ డెత్ కాదు. అన్యాచురల్ డెత్లో కూడా ఏమైనా సబ్స్టెన్స్ కన్సంప్షన్ వల్ల, అంటే ఆల్కహాల్ కానివ్వండి, ఆల్కహాల్తో మిక్స్ చేసి ఉన్నటువంటి ఇంకేమైనా సబ్స్టెన్స్ కన్జ్యూమ్ చేసుకుని ఉండొచ్చు ఇద్దరు ఒకేసారి. వెరీ కామన్ పెళ్ళిళ్ళల్లో చాలా కామన్ బేసికల్లీ ఎగ్జైట్మెంట్లో.
ఎస్
సో ఆడవాళ్ళు కన్జ్యూమ్ చేయడం అనేది పక్కన అది కూడా కామన్ కావచ్చు, ఇతను పట్టి పట్టించి కూడా ఉండొచ్చు బేసికల్లీ. అది నెక్స్ట్ కామన్ అనుకోవాలి. థర్డ్ is మన ఇద్దరికి ఒకే జబ్బు ఉంది, ఇద్దరు కూడా రేర్ గుండె జబ్బులు ఉండి చనిపోవడం, ఇవన్నీ రేర్ కాసెస్ కింద అనుకోవాలి.
ఎస్ ఎస్ డాక్టర్ గారు, అయితే మే ముప్పైనే పెళ్ళైంది, మే ముప్పైనే ఆ ప్రోగ్రామ్ కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకున్నారు. అంటే ఏదైనా బాగా అలసిపోవడము, స్ట్రెస్ వల్ల కూడా అలా అవుతుందా?
ఇప్పుడు
జనరల్గా పెళ్ళంటే మనకి ప్రిపరేషన్స్ అని, మనము ఫంక్షన్స్ అని ఎక్కువగా ఉంటాయి, హల్దీ ఫంక్షన్స్ అని, దాని తర్వాత అదని.
సో ఇప్పుడు అనుకున్నాం కదండి, ఇప్పుడు ఏంటంటే కొన్ని రకాల గుండె జబ్బులు ఏవైతే ఎస్పెషల్గా రాత్రి వస్తాయో అవి స్ట్రెస్ వల్ల వస్తాయి. అవి స్ట్రెస్ అంటే ఏమిటి? నిద్ర లేకపోవడం. ఇప్పుడు పెళ్ళి అంటే ఎగ్జైటెడ్గా ఉంటారు, ముందు రోజు అంతా చుట్టాలు వాళ్ళు ఇక తాగడాలు, సో ఇక రాత్రి అంతా మెలుకొని ఉండడాలు, ఇవన్నీ ఉంటాయి, ఎగ్జైటెడ్గా ఉంటారు.
అవును.
బహుశా ముందు రోజు రాత్రి నిద్ర కూడా ఉండదు. సో పెళ్ళైన వీళ్ళకైతే పెళ్ళైన నైటే ఫస్ట్ నైట్ పెట్టారు వీళ్ళకి, ఆ రోజు కూడా నిద్ర ఉండదు. సో ఇద్దరికి గనక జబ్బులు ఉండి ఆ జబ్బు వల్ల ఇద్దరికి నిద్ర లేక ప్రెసిపిటేట్ అయి ఉండి, సి ఇవన్నీ మన రేర్ కాజ్ ముందు ఇవన్నీ పాసిబుల్ లేవు, ఇద్దరికి ప్రాణాలు పోయాయి కాబట్టి these are also possible causes.
Yes, అంటే వ్యాక్సిన్ వల్ల కూడా ఇలా జరుగుతుందా డాక్టర్ గారు ఏమైనా?
వ్యాక్సిన్ తీసుకున్న నెల రోజుల లోపల అయితే మాత్రం ఇది కామన్ అండి.
ఓకే.
బట్ వ్యాక్సిన్ రెండేళ్ళు అయిపోయింది ఇండియా మొత్తం మీద. సో వ్యాక్సిన్ వల్ల కానివ్వండి, కోవిడ్ వల్ల కానివ్వండి, ఇలా వచ్చే అవకాశం బాగా తక్కువ. వచ్చినా అవేంటంటే ఇప్పుడు ఇద్దరు ఆ రోజు పెళ్ళయింది, సో ఇద్దరు ఒకే రోజు వ్యాక్సిన్ తీసుకునడం కూడా వెరీ రేర్ కదా. సో ఇవన్నీ మనం అంటే
అవును. ఏజ్ కూడా చాలా చిన్నది, ఇరవై ఇరవై రెండేళ్లే.
అవును జనవరి
అంటే గుండె జబ్బులు ఇరవై ఇరవై రెండేళ్లలో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
అదేనండి. సో మనం ఈ సడన్ డెత్స్ గురించి ఎప్పుడైతే మనం మాట్లాడుకుంటున్నామో అప్పుడు ఈ ముప్పై ఏళ్ళ కంటే తక్కువ వాళ్ళు, ముప్పై ఏళ్ళ కంటే ఎక్కువ వాళ్ళు ఇలా మాట్లాడతాం. ముప్పై ఏళ్ళ కంటే ఎక్కువ వాళ్ళకి ఏంటంటే traditional risk factors, sugar, B P, smoking అట్లాంటివి ముప్పై ఏళ్ళ తర్వాత వస్తాయి. ఈ ఇవేంటంటే వీళ్ళు ముప్పై ఏళ్ళు తక్కువ వాళ్ళు అభ్యాసులు ఇద్దరు కూడా పుట్టుకతో వచ్చినటువంటి గుండె కారణాలు వల్ల జబ్బులు, ఆ జబ్బుల వల్ల గుండె ఆగిపోవటం, అది ఇద్దరికీ ఉండే అవకాశం ఉన్నది. మరి
అయితే ఏ ఎలాంటి గుండె జబ్బు ఉంటే కనుక, అంటే జనరల్గా ఏ గుండె జబ్బు ఉంటే ఇలా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కానీ, ఇలా మొదటి రాత్రి ఇలా ఇలా శోభన రోజు కానీ చనిపోతా డాక్టర్ గారు? అంటే ఎలా గుండె జబ్బుల్లో రకాలు ఉంటాయి కదా, వాల్స్ అని అదని ఇదని.
సో ఇది వాల్వ్ ప్రాబ్లం అంటే ఒకళ్ళకి ఉంటుందండి. ఇది ఏమిటంటే మోస్ట్లీ ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్, అంటే గుండె చలనంలో ప్రాబ్లమ్స్. అంటే గుండె మామూలుగా ఎవరికైనా అరవై డెబ్బై సార్లు కొట్టుకుంటుంది, వాళ్ళకి యాంగ్జై యాంగ్సై అంటే యాంగ్జైటీగా ఉన్నా లేకపోతే ఏదో పని చేసినా మహా అయితే వంద నూట ఇరవై దాకా పోతుంటుంది. ఒక్కొక్కసారి జబ్బుని వాళ్ళకి ఏంటంటే ఆ డెబ్బై అరవై ఎనభై కాస్త రెండు వందలు రెండు వందల యాభై అలా విపరీతంగా పెరిగిపోతుంది. అది పెరిగినప్పుడు గుండె ఫంక్షన్ కాదు. గుండెకి అరవై నుండి డెబ్బై సార్లు కొట్టుకుంటే దాని పంపింగ్ మ్యాక్సిమల్గా ఉంటుంది. అదే రెండు వందల సార్లు కొట్టుకుంది అనుకోండి, గుండె అలసిపోయి ఫెయిల్ అయిపోతుంది. అట్లా
ఎస్, అంటే అప్పటికప్పుడు ఇలాంటివి కనిపిస్తాయి, ముందే ప్రీ సిమ్టమ్స్ ఉంటాయి ఏదైనా గుండె జబ్బు ఉన్నప్పుడు?
కొన్ని ఉంటాయండి, ఉంటాయి. ప్రీ సిమ్టమ్స్ ఏమిటంటే ఇప్పుడు ఏమన్నా అయితే ఎగ్జైట్ అయినప్పుడు కానివ్వండి, పిల్లలు అయితే ఆడుకుంటున్నప్పుడు కానివ్వండి, పెద్దవాళ్ళు అయితే బరువులు తెత్తినప్పుడు, మనం ఏమైనా ఎగ్జైట్ చేసినప్పుడు లైట్ హెడెడ్నెస్ అంటే కళ్ళు తిరిగినట్టుగా, కొంచెం ఫెయింటింగ్ ఉన్నట్టుగా, అలా లేకపోతే కొంతమంది గుండె దడ వచ్చినట్టుగా ఇట్లా తెలుస్తుంది వాళ్ళకి. తెలిస్తే చూడండి మామూలుగా ఏమనుకుంటారు, ఇప్పుడు ఇరవై వాళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ లోపల వాళ్ళు నాకు గుండె జబ్బు ఏమిటి, సో గుండె జబ్బు వచ్చింది ముసలాళ్ళకి నాకేంటి అన్నటువంటి ఒక ధీమాతో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇగ్నోర్ చేస్తారు.
అవును.
ఇట్లాంటివి ఇగ్నోర్ చేస్తారు. అది ఇప్పుడు ఆ లైట్ హెడెడ్నెస్ ఏదైతే ఉందంటే కళ్ళు తిరగటం కాస్త స్పృహ కోల్పోవటం దాకా వచ్చేస్తుంది. స్పృహ కోల్పోయినప్పుడు ఏంటంటే మిమ్మల్ని గుండెకి షాక్ ఇచ్చే తప్ప ఎవరు బతకరు.
ఎస్,
ఇప్పుడు ఈ ఫస్ట్ నైట్ అనే ఒక కార్యక్రమంలో ఏమవుతుంది అనుకో, ఎవరు వాళ్ళని ఆ రూమ్లో పోరు, ఆ తర్వాత వాళ్ళ తలుపులు బిగించి లోపల కూర్చోబెడతారు.
అవును
లోపల పడిపోం ఎమర్జెన్సీ వచ్చినా వాళ్ళు పిలవడానికి కూడా ఎవరు బయటకు రారు.
అవును.
సో ఎవరు పనులు వాళ్ళు ఉంటారు కాబట్టి సో అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ అన్నమాట.
ఈ క్లోజ్డ్ రూమ్స్ కూడా చాలా డేంజర్ ఏమో కదా డాక్టర్ గారు.
ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఒక ఫ్రై ఒక ఫేమస్ డ్రెస్ డిజైనర్ ఒక ఆవిడ సూసైడ్ చేసుకోవడానికి కార్బన్ మోనాక్సైడ్ అనేటటువంటి ఒక విషవాయువుతోటి బాత్రూంలో ఇలాగే డోర్స్ లేనటువంటి బాత్రూంలో ఆ విషవాయువుని పెట్టుకుని మరీ చనిపోయింది ఆవిడ.
అవును.
సో క్లోజ్డ్ రూమ్స్తో ఈ యొక్క మెయిన్ ప్రాబ్లం, ఎస్పెషల్లీ ఏసీ లేని చోట, ఎయిర్ కండిషన్ అనుకోండి బయట గాలి గాలి లోపల గాలి బయట పంప్ చేస్తుంటాం. ఏసీ లేనటువంటి క్లోజ్డ్ రూమ్స్తో ఈ carbon monoxide carbon dioxide buildup కూడా, అంటే పొగ ఎక్కువగా ఉందండి ఎస్పెషల్లీ, ఇట్లాంటివి కొంచెం రిస్క్ ఫ్యాక్టర్స్ అయినా.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో ఈ కేసులో చూస్తే కనుక చాలా రకాల కారణాలే ఉన్నాయి. సో ఎగ్జాక్ట్గా ఏ రీజన్ వల్ల ఆ గుండె ఆగిపోయింది అనేది ఇంకా కూడా మనకు తెలియాల్సి ఉంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఏంటంటే పెళ్ళికి ముందే ఏదైనా జబ్బులు ఉన్నాయా అనేది మాత్రం ఖచ్చితంగా అందరూ ఒకసారి చెక్ చేయించుకుంటే మంచిది, అది లైఫ్ కాబట్టి.
అరే అంటే ఇప్పుడు ఇప్పటికీ కూడా అధిక శాతం అరేంజ్డ్ మ్యారేజెసే కాబట్టి అవతల వాళ్ళ సంగతి ఏంటో మనకు పూర్తిగా తెలియదు, వాళ్ళు చెప్పేదాకా మనకు తెలియదు.
అవును.
సో అలాంటప్పుడు ఏంటంటే ముందే ఆద్య అంటారంటే నిష్ఠూరం అంత్య నిష్ఠూరం కంటే బెటర్ అని చెప్పేసి ముందే అవన్నీ ఓపెన్గా మాట్లాడుకోవడం బెటరు.
ఆది అవును.
సో మీకు ఫ్యామిలీలో గుండె జబ్బులు ఉన్నాయా, తక్కువ చనిపోతున్నారా అని ఒక మాట అడిగి అదేదో ముందే క్లియర్ చేసుకుంటే బెటర్. అంటే వన్స్ పెళ్ళంటే అయిపోయిన తర్వాత చేసేది ఉండదు కాబట్టి ముందే ఇలాంటివి రూల్ అవుట్ చేసుకుంటే మంచిది.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఖచ్చితంగా డాక్టర్ గారు. సో జనరల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే కనుక సిమ్టమ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి కాబట్టి ఒకసారి చెకప్ చేసుకుని పెళ్ళికి వెళ్ళే ముందు నిర్ధారణ చేసుకుని చేసుకుంటే మంచిది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.